హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇందులో ఇక్కడ కనిపిస్తున్న ప్రొడక్ట్సే కాకుండా మీకు ఏమి కావాలన్నా కొనుగోలు చేయొచ్చు. మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ సర్వీస్ ఇస్తుంది, హోమ్ డెలివరీ కూడా చేస్తుంది. ట్రస్ట్లో మనం కొనడం ద్వారా వచ్చే లాభం ఏంటంటే, మనం ఎంత కొంటామో, ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలకు కొన్నామనుకోండి, వెయ్యిలో ఫైవ్ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ వస్తుంది వాయిదాల పద్ధతిలో. ప్రతి నెల పదహైదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు మీ అమౌంట్ వచ్చే వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ సరుకులు కూడా వస్తాయన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ సరుకులు, ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ప్రతి నెల పదహైదు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో వస్తూ ఉంటాయి. మీ వెయ్యి రూపాయలు వచ్చే వరకు వస్తాయి. ఇది మీకు సింపుల్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు వివరణ. సరుకులు చూడండి, ఇవే కాదు ఏవైనా బట్టలు కూడాను చూడండి. ఎగ్జాంపుల్ చీర పెట్టున్నాను అక్కడ. ఏవైనా ఏవి కావాలన్నా మీరు ఒక్కసారి రేణూస్ చారిటబుల్ ట్రస్ట్కి ఫోన్ చేయండి. త్వరలో మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కామర్స్ బిజినెస్ కూడా ఓపెన్ అవుతుంది. అంటే మనము ఒక యాప్ పంపిస్తారనమాట, యాప్ తయారు చేస్తున్నారు. ఆ యాప్లో మనం పర్చేస్ చేస్తే బయట ఉన్న ఈ కామర్స్ బిజినెస్ వాళ్ళు ఎలా హోమ్ డెలివరీ చేస్తున్నారో అదేవిధంగా మన రేణూస్ ట్రస్ట్ వాళ్ళు కూడా హోమ్ డెలివరీ చేస్తారు. ప్రస్తుతానికి యాప్ లేదు కాబట్టి మనం ఆఫ్లైన్లో అంటే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి కూడా తెప్పించుకోవచ్చు, లేదా వాళ్ళు వచ్చినప్పుడు పర్చేస్ చేయొచ్చు. ముఖ్య గమనిక ఏమిటంటే ఈ ట్రస్ట్ వారికి షాపులు అయితే లేవు. ఉన్న షాపులలో పర్చేస్ చేసి మనకు సర్వీస్ అందిస్తారు. ఏవైనా కొనండి, మీకు కావాల్సినవి మీ దగ్గర డబ్బులు ఉండేటప్పుడు ఆర్డర్ ఇవ్వండి, కొనండి. మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్లో fifty percent cash, fifty percent సరుకులు పొందుతూ ఉండండి. ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది. అంతేకాకుండా ట్రస్ట్ వారికి స్టాఫ్ కూడా కావాలను. స్టాఫ్ అంటే part time, full time jobs ఇస్తున్నారు. అవి ఎలా ఉంటాయంటే చాలా సింపుల్ అండి. ఇదే సామాన్లు సరుకులు ఏవైనా సరే మీరు సేల్స్ చేస్తే మీరు ఎంతకు సేల్ చేస్తే అంత టెన్ పర్సెంట్ కమిషన్ ఇస్తారు. అదే వాయిదాల పద్ధతిలో అయితే ట్వంటీ పర్సెంట్ వచ్చే వరకు మీకు ప్రతి నెల పదహైదు ఇరవై ఎనిమిదో తారీఖులో అమౌంట్ మీ అకౌంట్కి పంపిస్తారు. కాబట్టి ఏ ఒక్క ఆప్షన్ అయినా సరే మీరు ఎంచుకోవచ్చు. స్పాట్ అయితే టెన్ పర్సెంట్, వాయిదాల పద్ధతిలో అయితే ట్వంటీ పర్సెంట్ వరకు వస్తుంది. ఇంకా నెక్స్ట్, ఈ సేల్స్ చేసే వాళ్ళకి ప్రమోషన్స్ కూడా ఉంటాయి. వాళ్ళకి టార్గెట్ వచ్చి లక్ష రూపాయలకి సేల్ చేస్తే తర్వాత వాళ్ళు ట్రస్ట్ ద్వారా వీరు జాబ్ హోల్డర్స్ని అపాయింట్మెంట్ చేసుకోవచ్చు. ఆ జాబ్ హోల్డర్స్ ఎంతకి పర్చే సారీ సేల్స్ చేస్తారో, అమ్మతారో అంతలో నుంచి వాళ్ళకి టెన్ పర్సెంట్ వస్తే ఈ లక్ష రూపాయలు టార్గెట్ చేసిన వాళ్ళకి వన్ పర్సెంట్ వస్తుంది. నెక్స్ట్ ప్రమోషన్ కూడా ఉంటుంది వీళ్ళకి, సెకండ్ ప్రమోషన్. ఆ ప్రమోషన్ రావాలంటే పది లక్షల వ్యాపారం వీళ్ళు చేయాలి, సేల్స్ చేయాలి. అప్పుడు వీళ్ళ వీళ్ళు ఎవరికైతే జాబ్ ఇచ్చుంటారో వాళ్ళు జాబ్ హోల్డర్స్ని పెట్టుకుంటారు కదా, వాళ్ళు చేసే దాని మీద కూడా వన్ పర్సెంట్ వస్తుంది. One one ten twelve percent వరకు ఎర్న్ చేసుకోవచ్చు మొత్తంగా. రేణూస్ ట్రస్ట్ వారు ఏ సరుకులైనా సరే మనకు నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా మనకు అందజేసే విధంగా చూస్తారు. ఏవైనా అడగండి మీరు, అందులో నైంటీ పర్సెంట్ అన్నా మనకు తెచ్చిస్తారు. నైంటీ పర్సెంట్ సరుకులు, ఎగ్జాంపుల్ వంద వంద సరుకులు అన్నారనుకోండి, తొంభై అన్నా తెచ్చి ఇవ్వగలరు. వందకు వంద ఇవ్వగలరు, తొంభై నుంచి వంద వరకు ఇవ్వగలరు. మీరు ఆలోచించండి, ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఇటువంటి యాప్ లేదు. ఫస్ట్ టైం మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ వారే మన ముందుకు తెస్తున్నారు. ఎక్కడా లేదండి అది. మీరు కూడా సెర్చ్ చేయండి, ఎక్కడైనా ఉంటే చెప్పండి, ఎక్కడా లేదు. భవిష్యత్తులో స్కూల్స్, హాస్పిటల్స్ అన్నిటితో కూడా టైఅప్ అవుతారు. అక్కడ కూడా మీరు పిల్లల్ని జాయిన్ చేసిన అమౌంట్ రిటర్న్ వస్తుంది, హాస్పిటల్లో చూపించుకున్న అమౌంట్ రిటర్న్ వస్తుంది. ఏదన్నా మనిషికి ఏమి కావాలో అంటే లీగల్గా మాత్రమే, ఇల్లీగల్గా ఉండదు. లీగల్గా ఏమి కావాలన్నా రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. ఎంత కొంటే ఎంత ఎంతకి మనము ఇది చేస్తామో, పర్చేస్ చేస్తామో అంతలో సగం క్యాష్ రూపంలో, సగం సరుకుల రూపంలో ఇస్తుంది. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఇంకో ముఖ్య గమనిక ఏంటంటే, ఇంకొకసారి చెప్తున్నాను, వీళ్ళకి షాప్స్ ఉండవు. ఉండే షాపుల వాళ్ళతో తెప్పించుకొని సర్వీస్ మీకు చేస్తారు. మీకు ఏ ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడాను నాకు కామెంట్ రూపంలో ఇవ్వండి, మీ డౌట్ని క్లియర్ చేస్తాను. ప్రొడక్ట్స్ అయితే మీరు చూస్తున్నారు, ఇవే కాదండి, ఇక్కడ లేనేటివి కూడా మన ట్రస్ట్ వారు మనకు సర్వీస్ చేస్తారు. మొత్తంగా ఇదే అండి సింపుల్ సబ్జెక్టు. ఇది ప్రతి ఒక్క మనిషికి ఉపయోగపడేటివే. నిద్ర లేచినప్పటి నుంచి పనుకునే వరకు ఏం కావాలో అవన్నీ.